నాకు నువ్వెవరో తెలియదు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెబుతాడు. అప్పుడు ఆకాశవాణి నుండి ఒక శబ్దం వెలువడుతుంది. ఓ రాజా, అతను నీ కుమారుడే, ఆమె నీ భార్యే అని చెబుతుంది. అది విన్న దుష్యంతుడు శకుంతలను తన భార్యగా అంగీకరిస్తాడు. అప్పుడు శకుంతలతో, నేను కావాలని ఇలా చేశాను, మా రాజ్యంలో ఉన్న వాళ్ళందరికీ ఈ విషయం తెలియాలని నేను ఇలా చేశాను అని చెప్తాడు. అప్పుడు భరతుడిని తన కొడుకుగా అంగీకరించి యువరాజుగా పట్టాభిషేకం చేస్తాడు. కొన్ని రోజుల తర్వాత భరతుడు రాజుగా పట్టాభిషిక్తుడవుతాడు. అప్పుడు భరతుడు తన రాజ్యాన్ని సమర్థవంతంగా పరిపాలిస్తూ ఉంటాడు. నిరంతరం ధర్మం, న్యాయాన్ని నమ్ముకుని తన రాజ్యాన్ని ముందుకు తీసుకువెళ్తాడు. ఎన్నో అశ్వమేధ యాగాలు జరిపిస్తాడు. తన రాజ్యాన్ని ప్రథమ స్థానంలో నిలుపుతాడు. భరతుడి పేరుకు గుర్తుగా మన దేశానికి భారతదేశం అనే పేరు వచ్చింది. ఈ విధంగా శకుంతల దుష్యంతుల వివాహం జరిగింది. వాళ్ళిద్దరికీ పుట్టిన కొడుకు భరతుడు రాజుగా హస్తినాపురాన్ని పాలిస్తాడు. ఇది మహాభారత గాథలో మొదటి భాగం. Thanks for watching.